గొర్రెలు, మేకల పెంపకం ప్రాచీన కాలం నుంచి కొనసాగుతోంది. ఉన్ని, మాంసం, పాలు, చర్మం, ఎరువు ఇలా బహుళ ప్రయోజనాలను అందించే గొర్రెల, మేకల పెంపకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా నీటి వనరులు, వర్షపాతం తక్కువగా ఉన్న మెట్ట ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో ముఖ్యమైన ఆర్థిక వనరు. మేకను పేదవాడి ఆవుగా పిలుస్తారు. ఇవి మెట్ట వ్యవసాయంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఆవులు, గేదెల పెంపకానికి అనుకూలం. కానీ చిన్న కమతాలు, నీటి వసతి తక్కువగా ఉన్న భూముల్లో పెంచేందుకు గొర్రెలు, మేకలు మంచి ప్రత్యామ్నాయం. మరి ఇవాల్టి నేలతల్లిలో గొర్రెలు, మేకల పెంపకం ఏ విధంగా చేపట్టాలి, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలేంటో తెలుసుకుందాం. ఆరు బయట ఎక్కడైనా గొర్రెల పెంపకాన్ని చేపట్టవచ్చు. మెట్ట సేద్యంలో గొర్రెల పెంపకం ముఖ్యమైనది. కొద్దిపాటి పెట్టుబడితో సన్నకారు, చిన్నకారు రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలకు గొర్రెల పెంపకం లాభసాటి ఉపాధిగా ఉంటుంది. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొల్ల కురుమల ఆర్థికాభివృద్ధి కోసం గొర్రెల యూనిట్ల పంపిణీ పథకాన్ని చేపట్టింది.
వ్యవసాయంలో పెట్టుబడులు పెరిగిపోయి సేద్యం చేయలేని పరిస్థితులు తలెత్తాయి. ఒకవేళ సాగు చేసినా పెట్టిన పెట్టుబడి వస్తుందో రాదోనన్న భయం రైతులను వెంటాడుతోంది. పైగా తరచూ అతివృష్టి, అనావృష్టి సమస్య రైతులను నిత్యం వేధిస్తోంది. ఈ నేపథ్యంలో రైతులు జీవాల పెంపకంపై దృష్టి సారిస్తే ఆర్థికంగా నష్టపోకుండా ఉండొచ్చు. చిన్న, సన్నకారు రైతులు ముఖ్యంగా గొర్రెలు, మేకల పెంపకం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. భారతదేశంలో మేకను పేదవాని ఆవు అంటారు. మెట్ట సేద్యంలో మేకల పెంపకం అతి ప్రముఖమైన ఉపాధి. ఆవు, గేదె వంటి పశువుల పెంపకానికి అనువుగాని మెట్టపల్లాల ప్రాంతాల్లో మేకల పెంపకం ఒక్కటే సాధ్యం. సన్నకారు రైతాంగానికి మేకల పెంపకం అతి తక్కువ పెట్టుబడితో లాభదాయక వృత్తి. గొర్రెల పెంపకంలో పెద్దగా తీసుకోవాల్సిన జాగ్రత్తలేమీ లేవు. పైగా పర్యావరణానికి గొర్రెలు తేలికగా అలవాటు పడిపోతాయి. రోజురోజుకు మాంసం ధర పెరుగుతూ ఉంటుంది. ఉన్ని, మాంసం లభిస్తాయి. ప్రతిసారి గొర్రె ఒక్కింటికి 1 నుంచి 2 గొర్రె పిల్లల్ని ఈనుతుంది. గొర్రె ఒక్కింటికి 20 నుంచి 30 కిలోల మాంసం లభిస్తుంది. ఇదంతా రైతుకు ఆదాయం తెచ్చిపెడుతుంది.
తెలంగాణలో సుమారు 3.5 లక్షల మంది గొర్రెల పెంపకందారులున్నారు. గ్రామస్థాయిలో 3,380 ప్రాథమిక స్థాయి గొర్రెల పెంపకందారుల సహకార సంఘాలు, జిల్లా స్థాయిలో 31 జిల్లా గొర్రెల ఉత్పత్తిదారుల సహకార యూనియన్లు, రాష్ట్ర స్థాయిలో అత్యున్నత సమన్వయ సంస్థగా తెలంగాణ రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సహకార సమాఖ్య గొర్రెల పెంపకందారులకు, రైతులకు వివిధ రకాల సేవలందిస్తున్నాయి. సహకార సంఘాల్లో సభ్యత్వం పారదర్శకంగా, ప్రజాస్వామికంగా ఉంటుంది. కాబట్టి 5 లేదా 6 గొర్రెలను కలిగి ఉండి 18 సంవత్సరాల వయసు దాటిన రైతులంతా కులమతాలకు అతీతంగా ప్రాథమిక స్థాయి గొర్రెల పెంపకందారుల సంఘంలో సభ్యులు కావచ్చు. కనీసం 11 మంది సభ్యులతో గొర్రెల పెంపకందారుల సహకార సంఘాన్ని స్థాపించుకోవచ్చు. అలా స్థాపించుకునేందుకు పూర్తి వివరాల కోసం మీ ప్రాంతపు సహకార సంఘాల డిప్యూటీ రిజిస్ట్రార్ను సంప్రదించండి. ప్రాథమిక స్థాయి గొర్రెల కాపలాదారుల సహకార సంఘాల్లో సభ్యులు కావటం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. సహకార సంఘాల్లో ఉన్న సభ్యులకు ప్రభుత్వ పథకాల్లో ప్రాధాన్యతను ఇస్తారు. జాతీయ సహకార అభివృద్ధి సమాఖ్య నుంచి రాయితీతో కూడిన రుణ సౌకర్యం పొందొచ్చు. సమిష్టి భూ యాజమాన్యం, సమిష్టి జీవాల ఆరోగ్య యాజమాన్యం, సమిష్టి మార్కెట్ సౌకర్య యాజమాన్యం చేపట్టవచ్చు. ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్ణయాలు తీసుకోవచ్చు. సమాఖ్య ద్వారా పలు ప్రభుత్వ పథకాలు అమలవుతున్నాయి. ఈ పథకాలు కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. 50% రాయితీతో కూడిన జీవక్రాంతి పథకం కింద రైతులకు 20 గొర్రెలను, ఒక పొట్టేలును ఒక యూనిట్గా ఇస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనిషికైనా పశువుకైనా బీమా తప్పనిసరి అయింది. జీవాలు మృతి చెందితే వచ్చే బీమా సొమ్ముతో రైతులు తమ నష్టాన్ని కొంతమేర భర్తీ చేసుకోవచ్చు. గొర్రెలు, మేకల పెంపకందారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. గొర్రెల బీమా పథకం ద్వారా సదరు గొర్రె మరణిస్తే 3,000 రూపాయల పరిహారం దక్కుతుంది. పొట్టేలుకు 1,500 రూపాయల చొప్పున పరిహారం దక్కుతుంది. ఒకవేళ గొర్రెల పెంపకందారు మరణిస్తే వారసులకు 1,00,000 రూపాయల పరిహారం ఇస్తారు. ప్రీమియం చెల్లించిన నాటి నుంచి ఏడాది పాటు బీమా అమలులో ఉంటుంది. బీమా చేయించే గొర్రెల కాపరి సమీప పశువుల ఆసుపత్రి వైద్యుల్ని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఇతర పశుగణాలతో పోల్చినప్పుడు గొర్రెలను ఉంచడానికి ఖరీదైన భవనాలు అవసరం లేదు. అలాగే తక్కువ మానవ వనరులతో వీటిని పెంచవచ్చు. మరి గొర్రెల పెంపకంలో అమలులో ఉన్న గొర్రెల మేపు పద్ధతులేంటి? గొర్రెల నివాసాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి? మంచి మందను అభివృద్ధి చేయడానికి తీసుకోవాల్సిన ప్రమాణాలేంటి? గొర్రెలు మేకల ఆరోగ్యాన్ని ఏ విధంగా సంరక్షించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణంగా గొర్రెలకు విస్తృతమైన నివాస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కనీస స్థాయి సౌకర్యాలు, ముఖ్యంగా ఎండ, వాన, ఈదురుగాలులు వంటి తీవ్ర వాతావరణ పరిస్థితుల నుంచి, వేట జంతువుల నుంచి రక్షణ కల్పించడం ద్వారా ఉత్పాదకత పెంచొచ్చు. గొర్రెల పాకను వెదురు కర్రలతో నిర్మించి గోనె సంచులతో లేదా ఇతర తేలికపాటి పదార్థాలతో చుట్టూ ఆచ్ఛాదన ఏర్పాటు చేయొచ్చు. సిమెంట్ రేకులతో పైకప్పు నిర్మించవచ్చు లేదా తాటాకులు తదితర పదార్థాలతో చేసిన దోమతెరలతో రక్షణ కల్పించిన పైకప్పైనా సరిపోతుంది. మంచి మందను అభివృద్ధి చేయటానికి తగిన ప్రమాణాలు లేని గొర్రెల తొలగింపు చాలా ముఖ్యమైన పని. మంచి లక్షణాలు లేని జీవాల గురించి ఇతర జీవాలకు నష్టం జరగకుండా కేవలం ఉత్తమ లక్షణాలు గల జాతి మాత్రమే కొనసాగేలా ఇది ఉపయోగపడుతుంది. మంచి మంద అభివృద్ధికి ప్రతి ఏటా మందలో ఆరోగ్యం, ప్రత్యుత్పత్తి, ఎదుగుదల పరంగా హీనంగా ఉన్న 10 నుంచి 20% గొర్రెలను తొలగించాలి. మందలో పుట్టిన గొర్రెపిల్లలతో ఆ ఖాళీని భర్తీ చేసి మంద పరిమాణం తగ్గకుండా చూసుకోవాలి. గొర్రెలు, మేకల పెంపకంలో అమల్లో ఉన్న మేపు పద్ధతులు మూడు. ఒకటి సాంద్ర మేపు పద్ధతి, రెండవది అర్ధసాంద్ర పద్ధతి, మూడోది పూర్తి సాంద్ర పద్ధతి. సాంద్ర మేపు పద్ధతి ఇది ప్రాచీన కాలం నుంచి అమల్లో ఉన్న మేపు పద్ధతి. ఈ పద్ధతిలో రైతు గొర్రెలను పశుగ్రాసం అందుబాటులో ఉన్న బహిరంగ ప్రదేశాల్లో మేపుతాడు. ఆహారం కోసం జీవాలు చాలా దూరం ప్రయాణించాల్సి వస్తుంది. అందువల్ల అవి వేగంగా బరువు పెరగలేవు, తేలికగా రోగాల బారిన పడతాయి. అర్ధసాంద్ర పద్ధతిలో రైతు గొర్రెలను పశుగ్రాసం అందుబాటులో ఉన్న బహిరంగ ప్రదేశాల్లో మేపడమే కాక వాటికి ఒక పాక కింద ఆవాసం ఏర్పాటు చేసి పాకలో కూడా పశుగ్రాసాన్ని అందుబాటులో ఉంచుతాడు. ఇది సాంద్ర మేపు పద్ధతి కన్నా మెరుగైన పద్ధతి. పూర్తి సాంద్ర పద్ధతిలో రైతులు గొర్రెలను బహిరంగ ప్రదేశాల్లో మేపరు. పూర్తిగా పాకలోనే ఉంచి పశుగ్రాసాన్ని, శుభ్రమైన నీటిని పాకలోనే అందిస్తారు. సక్రమమైన వైద్య జాగ్రత్తలు, గొర్రెపిల్లల సంరక్షణ తదితర చర్యలు చేపడతారు. ఈ పద్ధతి అత్యుత్తమమైంది. దొంగతనాల నుంచి, వ్యాధుల నుంచి రక్షణ పొందటం, సులువుగా టీకాలు వేయటం వంటి ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పశు వైద్యుల సలహాకు అనుగుణంగా ఆరోగ్య నిర్వహణ క్యాలెండర్ను అనుసరించటం ద్వారా మంద ఆరోగ్యాన్ని మెరుగ్గా సంరక్షించుకోవచ్చు.